హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన ముందున్న కార్ వచ్చేసి ERTIGA టూ థౌజండ్ థర్టీన్ అండి. VDI మోడల్ అండి. రీడింగ్ వచ్చేసి లక్ష ముప్పై వేల కిలోమీటర్స్గా తిరిగిందండి. టిప్ ఇన్సూరెన్స్ అండి. టైర్స్ వచ్చేసి గుడ్ అండి. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలుగా కస్టమర్ చెప్తున్నారు. మీకు ఈ వెహికల్ నచ్చితే వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you so much friend.